తమ అభిమాన హీరోల్ని కలిసేందుకు అభిమానులు ఎంతగానో ఆసక్తి చూపుతారు. ఈ క్రమంలో ఎంతటి శ్రమ కోర్చైనా వారిని కలవటానికి ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో కొందరు అభిమానులు పాదయాత్రలు, సైకిల్ యాత్రలు లాంటివి చేసి వారిని కలుస్తారు. ఇది వారి స్వచ్ఛమైన అభిమానానికి నిదర్శనం. అలాగే నటులు కూడా తమ అభిమానులను అంతే ఆదరంగా కలుస్తారు. అయితే ఇటీవల megastar Chiranjeevi life time achievement పురస్కారం అందుకునేందుకు లండన్ వెళ్లారు. యూకే పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్ చిరంజీవిని ఘనంగా సత్కరించి పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఈ క్రమంలో చిరంజీవి లండన్ టూర్ను కొందరు తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. ఫ్యాన్ మీట్ పేరుతో కొందరు డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నించారు. ఈ విషయం కాస్త చిరంజీవి దృష్టికి వెళ్లడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ప్రియమైన అభిమానుల్లారా, యూకేలో నన్ను కలిసేందుకు మీరు చూపిన ప్రేమ, వాత్సల్యం నా హృదయాన్ని తాకింది. ఈ క్రమంలో ఫ్యాన్ మీటింగ్ పేరుతో కొందరు డబ్బులు వసూలు చేయటం నా దృష్టికొచ్చింది. ఇలాంటి అనుచిత ప్రవర్తనను నేను అస్సలు సహించను. దీన్ని ఖండిస్తున్నా. ఫ్యాన్స్ మీటింగ్ పేరుతో ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే వెంటనే తిరిగి వారికి ఇచ్చేయండి. ఇలాంటి వాటి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడూ ఎక్కడా కూడా నేను ఇలాంటి వాటిని ప్రోత్సహించనని గుర్తించండి. మన మధ్య ఉన్న ప్రేమ, అనుబంధం వెలకట్టలేంది. నేను ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు ఒప్పుకోను. మన ఆత్మీయ కలయికను స్వచ్ఛంగా, స్వలాభార్జనకు దూరంగా ఉంచుదాం అంటూ ఎక్స్ వేదికగా చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక సినిమాల విషయానికొస్తే చిరంజీవి ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చేస్తున్నారు. త్రిష కథానాయిక. దాదాపు చిత్రీకరణ పూర్తయింది. జూన్ లేదా జూలైలో సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.